అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA బకాయిలు 12,119 కోట్ల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో PRC మధ్యంతర భృతిపై అసెంబ్లీలో కీలక ప్రకటనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇంతకీ దసరా కానుకగా DA బకాయిల దగ్గర నుంచి PRC, మధ్యంతర భృతి ఇవన్నీ ప్రకటిస్తారా? అసెంబ్లీలో అసలు ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి డిస్కషన్స్ అయితే జరిగాయో ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి సర్కార్ జలక్ అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం మరోసారి జలక్ ఇచ్చింది. అసెంబ్లీ సాక్షిగా ఉద్యోగులను ప్రభుత్వం దగా చేసింది. ఉద్యోగులకు మధ్యంతర భృతి IR, PRC ఇప్పట్లో లేనట్లే. సో ఉద్యోగులకి సంబంధించి ఈ అంశాలన్నీ పరిశీలనలో ఉందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కప్పదాటు సమాధానం చెప్పారు. AP అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఉద్యోగుల PRC, మధ్యంతర భృతి, DA బకాయిలపై ప్రశ్నించారండి. ఇక PRC ఎప్పుడు అమలు చేస్తారని అన్నారు. ఎమ్మెల్యేలు తాటిపర్తి చంద్రశేఖర్, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, విరూపాక్ష ప్రశ్నలకు మంత్రి పయ్యావుల కేశవ్ లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఉద్యోగుల మధ్యంతర భృతి, PRC అంశం పరిశీలనలో ఉందన్నారు. ఎప్పుడిస్తారు అనే సమాధానం చెప్పకపోవడం గమనార్హం. ఇకపోతే ఎంత ఇస్తారు అనేది కూడా మంత్రి పయ్యావుల చెప్పకుండా దాటివేశారు. అయితే DA బకాయిలు మాత్రం 12,119 కోట్లు అయితే ఉందని ప్రభుత్వం తెలిపింది. అంటే మనకి 2024లో 2 DA బకాయిలు ఇవ్వాలండి. ఇక 2025 సంవత్సరానికి సంబంధించి 2 DA బకాయిలు, టోటల్ 4 DA బకాయిస్కి సంబంధించి 12,119 కోట్లు అయితే పెండింగ్లో ఉంది అని ప్రభుత్వం తెలిపింది. ఇవన్నీ ఎప్పుడు ఇస్తారు అనేది మాత్రం చెప్పలేదు. ఈ సమాధానాలతో ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర నిరాశ అయితే నెలకొంది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇన్ని బకాయిలు పెండింగ్లో ఉంటే ప్రభుత్వం కనీసం మాట వరుసకైనా ఎప్పుడు ఇస్తారో కూడా వెల్లడించలేదు. సో దీంతో ఉద్యోగులు అయితే నిరాశ చెందుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.